నమస్తే, welcome to G T V News. My name is Swapna. ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ మేమున్నామంటూ భరోసానిస్తూ భారతదేశంలో తనదైన శైలిలో ముద్ర వేసుకున్న తెలంగాణ పోలీసులు ప్రజాపాలనతో పాటు అనేక చరిత్రలను సృష్టిస్తూ I S W Intelligence Security wing I G ఆదేశానుసారం Bomb Squad SP Ramakrishna ఆధ్వర్యంలో Uttar Pradesh రాష్ట్రంలోని Lakhno లో నిర్వహించినటువంటి అరవై ఏడవ పోలీస్ డ్యూటీ మీట్ కార్యక్రమంలో వివిధ విభాగాలలో winner trophy, champion trophy, room search, ground search and access control విభాగంలో రెండు బంగారు పతకాలు, మూడు సిల్వర్ పతకాలు సాధించారు. మన తెలంగాణ రాష్ట్రం యొక్క సత్తా చాటి తిరిగి వస్తున్న సందర్భంగా ఈ బృందాన్ని కాజీపేట రైల్వే స్టేషన్లో Warangal పోలీస్ కమిషనరేట్లోని Bomb Squad బృందం RI సూచనల మేరకు వారిని ఘనంగా స్వాగతించి అభినందించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.